అందరికీ నమస్కారం. మాఘపురాణము దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునునకు ఉపదేశించుట. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునునకు ఉపదేశించుట. దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశమున జన్మించినవాడు. అతడు కూడా లోక కళ్యాణము కొరకు జన్మించినవారు. త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపమున జన్మించి ఉన్నారు. దత్తాత్రేయుని కాలములో కార్తవీర్యార్జునుడును క్షత్రియ వీరుడు మహిష్మతి యను నగరమును రాజధానిగా చేసుకొని పాలించుచుండెను. అతనికి గురు పర్వులు దత్తాత్రేయులు. ఒకనాడు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని ఆశ్రమమునకు వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహము వలన అనేక విషయాలు తెలుసుకొని ఉంటిని. కానీ మాఘమాసము యొక్క మహత్యమును వినవలయనని, కావున మాఘమాసము యొక్క విశిష్టత గురించి, మాఘమాస ఫలము గురించి నాకు వివరించవలసినదిగా కోరుచున్నాను అని దత్తాత్రేయుని కోరెను. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునుని కోరికను మన్నించి ఈ విధముగా వివరించెను. భూపాల, భరతఖండంలోనున్న పుణ్య నదులకు సమానమైన నదులు ప్రపంచము ఎడటను లేవు. ఈ నదులలో ముఖ్యమైనది 12. అందుచేతనే వీటికి పుష్కర ప్రవేశము కలుగుచున్నది. బ్రహ్మశ్రుతి ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క రాశి ఎందున్నప్పుడు ఆయా నదులకు పుష్కర ప్రారంభమగును కనుక అటువంటి నదుల యందు స్నానము చేసి దాన ధర్మములు చేసినచో ఎడల దాని వలన కలుగు ఫలము వర్ణించుటకు నాకు కూడా సాధ్యము కాదు. అందున మాఘమాసము యందు నదిలో స్నానము చేసిన గొప్ప ఫలితము కలుగుటయే కాక జన్మరహిత్యము కూడా కలుగును. గనుక ఏ మానవుడైనను మాఘమాసంలో సూర్యుడు మకర రాశి ఉండగా మాఘస్నానము చేసి ఒక్క స్కంద బ్రాహ్మణునకు దాన ధర్మములు చేసినచో పంచమహాపాతకములను చేసిన వాడైనను ముక్తి పొందగలడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునునికి ఇంకను ఈ విధముగా చెప్పుచుండెను. పూర్వకాలమున గంగానది తీరపు ఉత్తర భాగమున భాగ్యపురమునను పట్టణము కలదు. అందు నివసించు జనులు కుబేరులై ఉన్నారు. ఆ నగరములో హేమజంబుడను వైశ్యుడు కలడు. అతడు గొప్ప ధనవంతుడు, బంగారు నగరు నాణ్యాలు రాసు కొలది ఉన్నవాడు. కొంతకాలమునకు హేమాంబరుడు చనిపోయెను. తండ్రి చనిపోగానే అతని కుమారులిద్దరూ తండ్రి ఆస్తిని భాగమును చేసి పంచుకొని ఇష్టమొచ్చినట్లుగా పాడు చేయుచుండిరి. ఒకనాడు పెద్ద కుమారుడు ఉద్యాన సమయములో విహరించుచుండగా కర్మవశాత్తు త్రాచుపాము కరుచుటనే నోటి వెంట నురుగులు కక్కుతూ చనిపోయినాడు. ఆ విధముగా హేమభరుడు కుమారులిద్దరూ చనిపోయారు. యమదూతలు వచ్చి వారిద్దరినీ యమలోకమునకు తీసుకుని వెళ్ళిరి. చిత్రగుప్తుడు వారి జాబితాలను చూసి పెద్దవానిని నరకములో పడేయమన్నాడు. రెండవ వాడిని స్వర్గమునకు పంపించమన్నాడు. అప్పుడు చిత్రగుప్తునితో ఇలా అన్నాడు, అయ్యా, మేమిద్దరము ఒకే తండ్రి బిడ్డలము. ఇద్దరము ఒక విధముగానే పాపములు చేసియున్నాము. అయినను అతనికి నరకమును నాకు స్వర్గమునను ఎలా ప్రాప్తించును అని అడిగాను. ఆ మాటలకు చిత్రగుప్తుడు, ఓయి వైశ్యపుత్ర, నీవు నీ వైశ్యను కలుసుకొనుటకు ప్రతిదినము ఒక మైలు సంగమించి గంగానదిలో దాటి అవతల గట్టున నీ మిత్రుని ఇంటికి వెళ్ళి వచ్చుచుండివి. అటులనే మాఘమాసంలో కూడా నదిని దాటుచుండగా కెరటాల జల్లులు నీ శిరస్సుపై పడినవి. అందువలన నీవు పవిత్రుడు అయినావు. మరొక విషయమేమనగా, నీ మిత్రుడు బ్రాహ్మణుడు. ప్రతి నిత్యము బ్రాహ్మణ దర్శనము చేసినచో గోహత్యతి మహాపాపములు కూడా నశించును. కావున విశ్రుని చూచుట వలన నీకు మంచి ఫలితమే కలిగినది. ఆదిత్యనుగాక ఆ బ్రాహ్మణుడు జపించు గాయత్రి మంత్రమును కూడా నీవు వినియున్నావు. గంగానదిలోని నీరు నీ శరీరము మీద పడినది కనుక నీ పాపములు నశించినందున నిన్ను స్వర్గానికి పంపుచున్నాను అని చిత్రగుప్తుడు వివరించెను. ఆహా, ఏమి నా భాగ్యము! గంగాజలము నా మీద పడినంత మాత్రమున నాకింతటి మోక్షము కలిగినదా అని వైశ్యకుమారుడు సంతసించి దేవదూతలతో స్వర్గలోకమునకు వెళ్ళిపోయెను.